హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను Jhansi. Welcome to our channel HL entertainment. Tasty healthy అరటి పువ్వు కూర ఎలా చేయాలో చూసేద్దాం, చేసేద్దాం, వచ్చేయండి. అరటి పువ్వు కట్ చేయాలి అంటే ఫస్ట్ చేతులకి ఆయిల్ రాసుకోవాలి, లేదంటే చేతులు నల్లగా అయిపోతాయి. ఇలా ఒక్కో రేఖ తీస్తూ ఉంటే మనకి ఇలా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మొత్తానిగా తీసుకొని చేతిలో పెట్టుకొని చిన్నగా మందంగా ఉండే లేయర్ కనిపిస్తుంది మనకి, అది తీసేయాలి. నెక్స్ట్ ఇలా స్టిక్ లాగా మధ్యలో ఉంటుంది, అది కూడా తీసేయాలి, లేదంటే కూర వగరగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికైతే ఓపిక లేకపోవచ్చు, కానీ కర్రీ చేయడానికి మాత్రం చాలా ఓపిక కావాలి. మొత్తం ఇలా ప్రతి ఒక్క దానికి ఉంటుంది, మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా రెడీ అయిపోయాయి అన్నమాట మొత్తం. వీటిని కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకొని మొత్తం సన్నగా కట్ చేసుకోవాలి. మనం తీసేసిన మందపాటి లేయర్స్ని కూడా ఫ్రై చేసుకుంటారంట, నేనైతే ట్రై చేయలేదు. వీటిని మాత్రం ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు కలిపిన నీళ్ళలో వేయాలి, తప్పకుండా వేయాల్సిందే, లేదంటే నల్లగా అయిపోతాయి. అలాగే టేస్ట్ కూడా బాగుండదు కూర. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరకు వెళ్ళిపోదాం. ముందుగా నానబెట్టిన 3-3 స్పూన్ల కందిపప్పు, పచ్చి శనగపప్పు, 7-8 ఎండుమిర్చి. ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా రఫ్గా మిక్సీ పట్టించుకోవాలి, మెత్తగా ఉండకూడదు, రఫ్గా ఉండాలి. నెక్స్ట్ కాస్త అడుగు మందం గిన్నె తీసుకొని ఏదైనా సరే ఆయిల్ వేసుకొని, ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నువ్వుల నూనె కూడా వాడతారు దీనికి, బాగుంటుందంట. ఆయిల్లో మినపప్పు, ఆవాలు, జీలకర్రతో పోపు పెట్టేసుకొని చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ పట్టిన గ్రేవీ వేసుకోవాలి. బాగా వేయించాలి, పచ్చి వాసన పోయే వరకు చాలా బాగా వేయించాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలి, కొంచెం టైం పడుతుంది దీనికి. అరటి పువ్వు ఇప్పుడైతే చాలా రేర్గా దొరుకుతుంది, కానీ ఇది చాలా మంచిది హెల్త్కి. పాలిచ్చే తల్లులకి పాలు ఉత్పత్తి పెరగడానికి ఉపయోగపడుతుందంట. కిడ్నీ స్టోన్స్, వాపు తగ్గించడం, రక్తపోటు, రక్తహీనత, గ్యాస్ ప్రాబ్లంకి ఉపయోగపడుతుందంట. విటమిన్ ఏ, సి, ఈ, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు, అసలు మొత్తం ఆరోగ్యానికి చాలా మంచిదంట అరటి పువ్వు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల.
కర్రీ ఆల్మోస్ట్
అయిపోయింది. ఇంకా ఒకే ఒక్క నిమిషం వేడి చేద్దాం. ఓకే, చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు అరటి పువ్వుని యాడ్ చేసుకుందాం. చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి వెంటనే మగ్గిపోతుంది, వెంటనే ఉడుకుతుంది. అరటి పువ్వుని మొత్తం యాడ్ చేసుకొని అలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి బాగా. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, అంతా ఆయిలే కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మెత్తగా ఉడుకుతుంది అనమాట. కారాన్ని సరిపడా ఎండుమిరపకాయలు ఎలాగో వేసాం కాబట్టి ఉప్పు మాత్రం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను నేనైతే. ఇలా అయితే మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. చూడడానికి నల్లగా ఉందనుకోకండి, లైటింగ్ ప్రాబ్లం అది. అలాగే పాత ఎండు మిరపకాయలు వేసాను నేను. కొత్త ఎండు మిరపకాయలు అయితే కలర్ వేరే ఉంటుంది. కలర్ కన్నా మనకి టేస్ట్ ముఖ్యం. స్మెల్ అయితే అద్దరిపోతుంది. వాటర్ వేసాం కదా, కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకుంది. ఇలా పొడి పొడిగా రెడీ అయిపోయింది అనమాట కర్రీ. కొత్తిమీర, కొబ్బరి తురుము వేసుకొని లాస్ట్లో కంప్లీట్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేస్తున్నాను. వేడి వేడిగా సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. వీడియో లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.